Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి సొరకాయ పచ్చడి. దీనిని ఎలా తయారు చేసుకోవాలనేది ఛానల్లో లాంగ్ వీడియో ఉంది, ఖచ్చితంగా చూసేయండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఒక హాఫ్ సొరకాయ, ఒక పది పచ్చిమిరపకాయలు, అలాగే నాలుగు టమాటాలు, కొంచెం నిమ్మకాయ అంత సైజు చింతపండును అయితే యాడ్ చేసేసుకోండి. వీటన్నిటిని నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. సొరకాయనైతే ఈ సైజులో కట్ చేసుకోండి. మిరపకాయలనైతే నూనెలో వేయించుతాం కాబట్టి అవి పేలకుండా సగం సగంగా కట్ చేసుకోండి. ఆ తర్వాత టమాటాలను కూడా నీట్గా కట్ చేసుకున్నాను. చింతపండును కూడా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఫస్ట్ అయితే మిర్చీలను అయితే వేయించేసుకోవాలి. స్టవ్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి ఫస్ట్ అయితే మిర్చిని వేయించుకుందాం. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసాయి అనే టైంలో అయితే కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు నేనైతే ఆయిల్ని కూడా యాడ్ చేసేసాను. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా మిక్స్ చేస్తూ ఉండండి. మిర్చిని ఎప్పుడైనా హాఫ్లో అయినా కట్ చేయండి, లేకపోతే మూలకి కొంచెమైనా విరిచారంటో నూనెలో వేయించినప్పుడు మిర్చి అనేది పేలదు. ఆ తర్వాత అదే బాండీలో ఆయిల్ వేసేసుకొని సొరకాయ ముక్కలను అలాగే టమాటో ముక్కలను అయితే బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించుకోవాలి. వీటిని ఒకసారి మిక్స్ చేసి ఒక పది నిమిషాల పాటు అయితే మూత పెట్టేసుకోండి. వాటర్ అనేది పైకి తేలి లాస్ట్లో నూనె కూడా పైకి వచ్చేస్తుంది. అప్పుడు సొరకాయ అలాగే టమాటా ముక్కలు అనేది వేగిపోయినట్టు అర్థము. ఆ తర్వాత మనం చింతపండును కూడా తీసుకున్నాం కదా, దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకొని దీంట్లో వేసేసేయండి. ఇలా చేయడం వల్ల చింతపండు కూడా బాగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, మన సొరకాయ అలాగే టమాటో చింతపండు అనేది చాలా బాగా కుక్ అయ్యాయి. వీటిని అయితే కొంచెం సేపు చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా వేయించేసి పెట్టుకున్న మిరపకాయలు అలాగే వెల్లిపాయలు, సొరకాయ, టమాటో ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకోండి. నేనైతే ఎక్కడా కూడా వేయలేదు కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువగానే వేసేసుకుంటున్నాను సాల్ట్. కొంచెం మెత్తగా కాకుండా బరుకుగా పట్టేసుకోండి. ఇలా పట్టుకో పట్టడం వల్ల పచ్చడి అనేది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఆల్ మిక్స్డ్ పోపు దినుసులు అలాగే జీలకర్రని యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే మిరపకాయలను కూడా యాడ్ చేసుకొని ఈ వేయించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ని వేసుకోండి. ఈ పోపుని తీసుకొచ్చేసి పచ్చళ్ళలోకి వేసేయడమే. ఎంతో రుచికరమైన మన సొరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.